హాయ్ ఫ్రెండ్స్, చాలామంది సాయి భక్తులకి ఈ మీమాంస ఉంటుంది. ఏంటంటే సాయిని ఎలా పూజించాలి, సాయిని ఏ పూలతో పూజించాలి, సాయిని ఏ విధంగా సేవించాలి, సాయిని ఏ విధంగా ప్రసన్నం చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఆలోచిస్తారు. కానీ సాయి భక్త సులభ సులభుడు. ఎందుకంటే సాయికి అభిషేకాలు, పూజలు, కీర్తనలు, ఊరేగింపులు, ఆభరణాలు, ఆడంబరాలు ఇవేమీ అవసరం లేదు. సాయికి ఉండిందల్లా ఒక్కటే, సాయి యందు మనసుని, మనస వాచ కర్మన సాయి యందు మనసును లగ్నం చేసి మనం ఉండడం, అలాగే మనసుని నిర్మలంగా ఉంచుకోవటం, రాగద్వేషాలు, ఇతరుల మీద ప్రేమ, ఇతరుల మీద ద్వేషం, ఇతరుల మీద కోపం, ఇవి ఏవి ఉండకుండా ప్రతి జీవిలోనూ సాయిని మనం చూడగలిగినప్పుడు, ప్రతి జీవిలోనూ ఆ పరబ్రహ్మాన్ని చూడగలిగినప్పుడు సాయే మన దగ్గరికి నడిచి వస్తారు, మనతో ఆటలు ఆడుతారు, మనతో మాట్లాడుతారు, మనతో పాటలు పాడుతారు, ఇవన్నీ చేస్తారు. కానీ మనం ఏం చేయాలి? ప్రతి జీవిని కూడా పరబ్రహ్మ స్వరూపంగా మనము భావించుకోవాలి. అలా చేసినప్పుడే సాయి మనకి దగ్గరవుతారు. ఇదే సాయి తత్వం. ఇంత సులభతరమైన పిలిస్తే పలికే దైవం ఈ కలియుగంలో సాయి ఒక్కరని నేను అనుకుంటున్నాను. మరి మీకేమనిపిస్తుంది? మీరు సాయిని ఏ విధంగా పూజిస్తారు? మీరు సాయిని ఏ విధంగా సేవిస్తారు? ఇవన్నీ కామెంట్ల రూపంలో నాకు తెలియచేయండి. తెలియచేసి అలాగే నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. నా వీడియోస్, నా షార్ట్స్ అన్నీ లైక్ చేయండి. Thank you.